పిల్లలు పుట్టినప్పటి నుంచి వారు పెరిగే వరకు వారికి కావాల్సిన వస్తువులు, బొమ్మలు, దుస్తులు వంటి వాటి గురించి మనం ఎంతో జాగ్రత్తగా వెతికి కొనుక్కుంటాం. మరి తల్లిదండ్రులకి పలు షాపులు తిరగకుండా సున్నా నుంచి ఆరు సంవత్సరాల పిల్లల అవసరాల కోసం అన్ని ఒకటే చోట దొరికేలా చేసే జస్ట్ ఫర్ you showroom మన ప్రొద్దుటూరులో ఉన్న విషయం మీకు తెలుసా? మన ప్రొద్దుటూరులోని కొర్రపాడు రోడ్ లో ఉన్న ఎస్ఎస్ మాల్ లో దండపాణి గ్రూప్ సంస్థల వారు జస్ట్ ఫర్ you showroom ని నడుపుతున్నారు. ఈ జస్ట్ ఫర్ you showroom లో సున్నా నుంచి ఆరు సంవత్సరాల వయసు వరకు పిల్లలకి కావాల్సిన ప్రతి వస్తువు, దుస్తులు అందుబాటులో ఉన్నాయి. మామా ఎర్త్, మీమి, సెబామెడ్ పలు కంపెనీల వాళ్ళకి చెందిన లోషన్స్, మాయిశ్చరైజర్లు, సబ్బులు వంటి వాటివి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అలాగే క్రాడిల్స్, వాకర్స్, బ్యాటరీ వెహికల్స్, సైకిళ్ళు, పిల్లలకు కావాల్సిన అన్ని రకాల బొమ్మలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇవే కాకుండా పలు బ్రాండ్స్ కు చెందిన బట్టలు కూడా ఇక్కడ పిల్లలకు కావాల్సిన అన్ని వెరైటీస్ లలో అందుబాటులో ఉన్నాయి. మరెందుకు ఆలస్యం? మీ పిల్లలకు కావాల్సిన ఏ వస్తువైనా ఈ ఒక్క చోటే మీరు కొనుక్కోవచ్చు. It's a one stop solution. ఇంతే కాక ఈ షోరూమ్ లో మీరు వెయ్యి రూపాయలకి షాపింగ్ చేస్తే లక్కీ డ్రా ద్వారా మీరు ఒక కేజీ వెండి లేక ఒక సంవత్సరం ఉచిత షాపింగ్ కూపన్స్ కూడా గెలుచుకునే అవకాశం ఉంది. ఈ లక్కీ డ్రా ఉగాది తర్వాత తీయబడుతుంది.